Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవాలి, రోజు ఏదో ఒకటి వెరైటీ చేసుకోవాలి, అప్పుడైతేనే మనకు మంచిగా అనిపిస్తుంది. అలాంటి మరి బోండాలు డిఫరెంట్గా చేసేద్దామా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఉప్మా రవ్వను సగం గ్లాస్ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక గంజి పెట్టుకొని అందులో హాఫ్ గ్లాసు ఉప్మా రవ్వకు గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఇవి బాగా మరిగించాలి, మరగనివ్వాలి. వీటిని ఇలా మరుగుతూ ఉన్న వాటర్లో మనమైతే ఉప్మా రవ్వ ఉన్నది కదా, దీన్ని పోసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు మంచిగా దగ్గర పడనివ్వాలి. ఇప్పుడైతే చూసారా, కొంచెం కొంచెంగా ఉప్మా రవ్వ పోసుకోవాలి. మొత్తం పోసేసుకున్నాను. పోసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే అది అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. ఈ దించుకొని పెట్టుకోవాలి. అది ఆరనిద్దాము. ఇప్పుడైతే మనం అది ఆరే లోపల గోధుమ పిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో మనము కారపొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఇది జారుడుగా ఉండేటట్టుగా పిండిని అయితే వాటర్ పోసుకొని కలిపేసుకుందాం. చాలా డిఫరెంట్గా ఉంటాయి బోండాలు అయితే, అసలు లోపల మెత్తగా పైన క్రిస్పీగా బాగుంటాయి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మన బోండా పెడతాం కదా, బోండాలో మనం పునుగులు వేసే బజ్జీలు వేసేటప్పుడు ఎలా వేస్తామో ఆ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇందులో మనం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకున్నాము ఉప్మా రవ్వలో. ఉప్మా రవ్వది తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకొని తర్వాత ఆలుగడ్డను ఉడకబెట్టుకొని ఈ విధంగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆలుగడ్డను కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనమైతే దీన్ని మొత్తం మంచిగా కలిపేసుకుందాము. కలుపుకొని ఇలా పెట్టేసుకుందాము పక్కన. ఇందులో కొంచెం సాల్ట్ కలపకపోతే సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుందాము. చూసారా, దీన్ని మంచిగా మెత్తగా పిసుక్కోవాలి. ఏ విధంగా అంటే ముద్దలు అవుతాయి కదా, ఆ విధంగా ఇలా ముద్ద చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెంగా కొంచెం ఆయిల్ రాసుకొని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ లాగా చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుందాము.
అసలు ఎంత సింపుల్ అంటే అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సాయంత్రం స్నాక్స్ లాగా కానీ లేకుంటే మార్నింగు బ్రేక్ఫాస్ట్ లాగా కానీ చాలా బాగుంటాయి. నేను ఇందులో మిగతా చేసుకున్నాను. బియ్య పిండి కూడా కలిపి చేద్దామని కొంచెం బియ్య పిండి పోసుకున్నాను. బియ్య పిండి పోస్తే తర్వాత లడ్డూలు అయితే ఇంకా చాలా బాగా అయ్యాయి. లడ్డూలను ఈ విధంగా చేసి పెట్టాను. లడ్డూలు అంటే తిండి లడ్డూలు, ఇవి రవ్వ లడ్డు. ఈ విధంగా అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని వీటిని అయితే ఒక్కొక్కటిగా గోధుమ పిండిలో ముంచుకుంటూ వేసుకోవాలి. చూసారా, మన ఆయిల్ బాగా కాగింది. మీడియంలో పెట్టుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఒక బోండా తీసుకొని ఇందులో ఇలా ముంచుకొని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. అంతే. చూసారా ఎంత సింపులో. ఈ విధంగా వేసుకోవాలి. గోధుమ పిండితోనైతే హెల్దీ కదా, అందుకోసం నేను గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు మైదా పిండితో అంటే మైదా పిండిలో కూడా ముంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నిట్లను చేసుకొని అందులో వేసేసుకోవడమే. ఒక నాలుగైదు బోండాలు పడతాయి. మీకు ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా మంచిగా కాలనివ్వాలి. వీటిని చుట్టూ మొత్తం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకుందాము. ఈలోపు మనమైతే ఒక మంచి సాంగ్ పాడేసుకుందాము. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడెను నీవు సందక నా ప్రాణం, నల్లి మబ్బులు చుట్టిన చంద్రునిలా చీకటి కమ్మెను నీ కథ నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైన నా బుజ్జి తల్లి. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీ అందాక నా ప్రాణం. ప్రాక్టీస్ కొంచెం చేయలేదు, అందుకోసమని మామూలుగా వచ్చింది పాట. మన బోండాలు అయితే రెండు వైపులా మంచిగా కాలుతున్నాయి. చూసారా ఎంత బాగా కాలుతున్నాయో. అసలు మనం వంట అంటాం కానీ వంట చేయడం అంటేనే చాలా కష్టం కదా. ఏంటి అసలు ఒక నిమిషంలో అయిపోతాయి కదా అంటారు తినేవాళ్ళు. వాళ్ళకి ఏం తెలుసు మనం ఎంత కష్టపడి చేస్తామో. టేస్ట్ చూసి బాగలేవని కూడా అంటారు కొంతమంది, మొహం మీదనే చెప్పేస్తారు బాగున్నాయని బాగలేవని కొంచెం కుళ్ళుకునే వాళ్ళైతే అలా చెప్పేస్తుంటారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు మనం అసలు. మనకు తెలుసు కదా మనం ఎలా వంట చేస్తామో. అలా అని నన్ను అంటారని కాదు, అలా ఉంటారు.
ఈ విధంగా బోండాలు మంచిగా కాలిన తర్వాత ఒక గంజులోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు ఎంత రౌండ్ రౌండ్గా బాల్స్ బాల్స్ లాగా ఎంత బాగా వచ్చాయో. లో లోపల మెత్త మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి కుదరకపోతే అడగండి, చెప్తాను. ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి. మిగతా బోండాలన్నీ కూడా ఈ విధంగానే వేసుకొని కాల్చుకోవాలి. ఆ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. మన బోండాలు అయితే రెడీ అవుతున్నాయి, తినడమే ఆలస్యం. ఇక అంత బాగుంటాయి చూసారా.
రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి. మన బోండాలు రెడీ అయిపోయినాయి. ఇవి కూడా తీసేసుకొని ఇంకో ప్లే గంజులో వేసేసుకుందాము. ఫస్ట్ చేసిన బోండాలు అయితే తినేసారు. ఇప్పుడు ఇవి సెకండ్ చేసినవి. మీకు ఇవి బాగా నచ్చాయి అని అనుకుంటున్నాను. ఈ బోండాలు కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.